Praise the Lord. Welcome to కృపావార్త సమయం. ఈ నూతన దిన శుభములు మనకందరికీ కలుగునుగాక. ఈ దినం దేవుడు మనకిచ్చిన కృపావార్త నిర్గమకాండము 3వ అధ్యాయము 10వ వచనము. కాగా రమ్ము, నిన్ను ఫరో యొద్దకు పంపెదను, ఇశ్రాయేలీయులైన నా ప్రజలను నీవు ఐగుప్తులో నుండి తోడుకొని పోవలెను అనెను. దేవుడిచ్చిన కృపావార్తను బట్టి దేవునికి వందనములు. కాగా రమ్ము అని అంటే అర్థం ఏమంటే, అంతకుముందు ఏదో చెప్పాడు ఆయన, దేవుడు ఏదో చెప్పాడు కదా. ఆ చెప్పినది ఏంటి అంటే, నేను ఐగుప్తులోనున్న నా ప్రజల బాధను నిశ్చయంగా చూచితిని, పనులలో తమను కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొరను వింటిని, వారి దుఃఖములు నాకు తెలిసే ఉన్నవి. కాబట్టి ఐగుప్తీయుల చేతిలో నుండి వారిని విడిపించుటకును ఆ దేశంలో నుండి విశాలమైన మంచి దేశమునకు తీసుకురావాలని అనుకుంటున్నాడు దేవుడు. వారి మొర నా యొద్దకు చేరింది, ఐగుప్తీయులు వారిని పెట్టు హింసను నేను చూశాను అని అంటున్నాడు దేవుడు. దేవుడు ఎవరు బానిసలుగా ఉండడం ఇష్టపడడు, మనుషులకైనా సరే అపవాదికైనా సరే. అందుకే మనకు స్వాతంత్రం ఇవ్వడానికి ఆయన ఇష్టపడుతూ ఉంటాడు. బైబిల్ గ్రంథంలో బానిసల గురించి, బానిసత్వం గురించి ఎక్కువగా రాయబడింది కాబట్టి చాలామంది అనుకుంటారు, దేవుడు యెహోవా దేవునికి బానిసత్వం ఉండడం అనేది అది ఆయనకి ఇష్టమే అని అనుకుంటూ ఉంటారు. కానీ అది కానే కాదు. ఆయన ఎవరు కూడా బానిసలుగా ఉండడం ఆయన ఇష్టపడడు. ప్రెసిడెంట్ అబ్రహాం లింకన్ గారు ప్రెసిడెంట్గా ఉన్న సమయంలో ఈ బానిసత్వాన్ని అంతా కూడా నిర్మూలించడానికి చాలా ప్రయత్నించాడు. ప్రయత్నించినప్పటికీ కూడా చాలామంది ఒప్పుకొని తమకు దగ్గర ఉన్నటువంటి బానిసల్ని విడుదల చేశారు. కానీ టెక్సాస్లో మాత్రము విడుదల చేయలేదంట. అప్పుడు 1865వ సంవత్సరము జూన్ 19వ తారీఖున, అంటే నిన్నటి దినాన, ఆయన టెక్సాస్ కూడా అక్కడ వాళ్ళని వదిలిపెట్టవలసింది అని చెప్పినప్పుడు వాళ్ళు ఒప్పుకొని, ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి ఆర్మీ జనరల్ గోర్డన్ గ్రాంగర్ అని ఆయన అక్కడికి వెళ్ళి గల్వాస్టన్ అనే ప్లేస్కి టెక్సాస్లోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి అక్కడ బందీలుగా ఉన్న వాళ్ళందరినీ కూడా విడిపించమని చెప్పినప్పుడు, ఆజ్ఞ ఇచ్చినప్పుడు వారు వెంటనే అక్కడ ఉన్నటువంటి వాళ్ళను విడిచిపెట్టారు.
అప్పుడు వాళ్ళ యొక్క సంతోషం చూస్తే ఆయన చాలా ఆనందపడ్డాడట. ఏంటంటే వాళ్ళు తమ చేతులలో ఉన్నటువంటి ఆ కొడవళ్ళని, తమ చేతులలో ఉన్నటువంటి పలుగు పారలు, తాము ఏం పని చేస్తున్నారో అవన్నీ వదిలిపెట్టేసి ఎగిరి గంతులు వేస్తూ సంతోషంగా తమ యొక్క ఫ్రీడమ్ని సెలబ్రేట్ చేసుకున్నారట. ఈ విషయాన్ని మనము ఎందుకు జ్ఞాపకం చేసుకుంటున్నామంటే, దేవుడు కూడా తన ప్రజలు అక్కడ బానిసత్వంలో ఉన్నారు. అక్కడ వారు ఐగుప్తీయుల చెరలో ఉన్నారు. చెరలో అనే కంటే ఆ విధంగా వాళ్ళు బానిసలుగా వాళ్ళని మార్చుకున్నారు. నిజానికి యోసేపు కాలంలో వాళ్ళు ఎంతగానో గౌరవించబడ్డారు. ఆ తర్వాత యోసేపు మరణించిన తర్వాత యోసేపుని ఎరుగని రాజు ఫరో వచ్చినప్పుడు వాళ్ళకి తెలియదు గనక వీళ్ళ యొక్క విలువ, వీళ్ళ యొక్క ప్రాశస్త్యము తెలియక వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళని బానిసలుగా వాడుకుంటూ వచ్చారు. ఎప్పుడైతే వీరు మొరపెట్టారు, చాలా మొరపెట్టారు, దేవుడు చూస్తూ ఉన్నాడు. కాబట్టి వాళ్ళ మొరను విన్నప్పుడు అణిచివేతకు గురి అయిపోయినటువంటి ఆ ప్రజలందరినీ చూసినప్పుడు ఆయన డిసైడ్ చేసుకున్నాడు, వీళ్ళందరినీ కూడా తప్పించాలి అని డిసైడ్ చేసుకున్నాడు. కాబట్టి ఆయన తను పైనుంచి కిందికి దిగి వచ్చినట్లుగా చూస్తాము. నిర్గమకాండం 3వ అధ్యాయం 8వ వచనంలో ఆయన చివరిగా చెప్తూ కనానీలకు, హిత్తీలకు, అమోరీలకు, పెరిజ్జీలకు, హివ్వీలకు, యెబూసీలకు నివాస స్థానమై పాలు తేనెలు ప్రవహించు దేశమునకు వారిని నడిపించుటకు దిగి వచ్చి ఉన్నాను అని చెప్తాడు. అంతకుముందు 2వ అధ్యాయం చివరి వచనం చూసినట్లయితే దేవుడు ఇశ్రాయేలీలను చూచెను, దేవుడు వారి యందు లక్ష్యముంచెను అన్న మాట కూడా మనం చూస్తాము. ఆ ముందు చూస్తే ఇశ్రాయేలీలు తాము చేయుచున్న వెట్టి పనులను బట్టి నిట్టూర్పులు విడుచుచు మొరపెట్టుచుండగా తమ వెట్టి పనులను బట్టి వారు పెట్టిన మొర దేవుని యొద్దకు చేరెను. ఈ విధంగా ప్రతి చోట కూడా ఆయన చూస్తున్నాడు, ఆయన వింటున్నాడు, వారి మొరను వింటున్నాడు, వారి కష్టాన్ని చూస్తూ ఉన్నాడు. కాబట్టి వారిని విడిపించడానికి ఆయన దిగి వచ్చి ఉన్నాడు. దిగి వచ్చి ఉన్నాడు కాబట్టి మోషేను నీవు వెళ్ళి వాళ్ళను విడిపించి తీసుకురావాలి అని వారికి ఒక మోషేకు చెప్తూ ఉన్నాడు. దేవుడు మోషేకు ఆ మండుచున్న పొదలో కనిపించాడు కదా, అది చాలా అర్జెంటుగా ఆయన అంటే ఒక ఎమర్జెన్సీ అన్నమాట. ఎందుకంటే ఆ సమయం దాటిపోయింది. అంటే ఒక దేవుడు ఒక సమయాన్ని నిర్ణయించుకున్నాడు, ఆ సమయం కావచ్చింది. కాబట్టి మోషేను పంపించాలని ఆయన ఆ మండుచున్న పొదలో నుంచి మోషేతో మాట్లాడినట్లు చెప్తున్నాడు. ఆయన చూశాడు కాబట్టి ఆయన వారి యొక్క ఐగుప్తీల యొక్క వికృతమైనటువంటి ఆ భయంకరమైనటువంటి ఆ క్రూరత్వాన్ని కూడా చూశాడు ఇశ్రాయేలీల పట్ల. అంతేకాకుండా వారిని బట్టి ఆయన ఒక ప్లాన్ వేసుకున్నాడు. వాళ్ళని ఖచ్చితంగా బయటికి తీసుకురావాలని ఆయన నిర్ణయించుకున్నాడు. వారిని ఒక మంచి విశాలమైన దేశానికి, పాలు తేనెలు ప్రవహించే మంచి దేశానికి తీసుకురావాలని ఆయన నిర్ణయించుకున్నాడు. కాబట్టి మోషేను పిలిచాడు. మోషేకు చెప్తున్నాడు, నేను నిన్ను పంపిస్తున్నాను, రమ్ము అని చెప్తున్నాడు. నేను నీకు ఒక నా మాట నీ నోట ఉంచుతాను అని చెప్పాడు. అహరోనును తోడుగా పంపిస్తాను అని కూడా చెప్పాడు. మీరు ఇద్దరు కలిసి ఈ ఇశ్రాయేలీలను బయటికి తీసుకురావాలి. బయటికి తీసుకొని వచ్చి మంచి దేశానికి వాళ్ళను ప్రవేశపెట్టాలి అని చెప్పాడు. దేవుని యొక్క సమయము ఎప్పుడు కూడా ఆన్ టైం ఉంటుంది, అంటే కరెక్ట్ టైంకే ఉంటుంది. మనకు అనిపిస్తుంది ఈయన సరిగ్గా పని చేయడం లేదు అని అనుకుంటాం. దేవుడు ఏదైనా కూడా తన సమయంలో కరెక్ట్గా చేస్తాడు, మనకు తెలియదు అంతే. ఆయన ప్రతిదీ కూడా సమయానికి, కరెక్ట్ సమయానికి వచ్చి ఆయన విడుదలైనా కూడా ఏదైనా కూడా ఇస్తాడు. అయితే మనకు చాలా ఆలస్యమైంది అని అనిపించవచ్చు. ఇశ్రాయేలీలు కూడా ఇన్ని సంవత్సరాలు కష్టపడిన తర్వాత ఈయన వచ్చాడు అని అనుకోవచ్చు. కానీ ఆయన యొక్క ప్లాన్ ఏంటంటే, అక్కడున్నటువంటి ఆ కనాను దేశం, ఏ దేశమైతే ఆయన ఇచ్చాడో, అబ్రహాంనకు ఇచ్చాడు, మరి ఆ ప్రదేశాన్ని నుంచి మరి తిరిగి వారు అక్కడి నుంచి వారు ఐగుప్తుకి వచ్చారు. అక్కడి నుంచి తిరిగి మరి ఆ కనాను దేశానికి వెళ్ళాలంటే అక్కడ ఆక్యుపై చేసుకొని ఉన్నటువంటి అమోరీలైనా, హిత్తీలైనా, కనానీలైనా, పెరిజీలైనా, హివ్వీలైనా, ఎబూసీలైనా వీరందరూ కూడా చాలా పాపం చేస్తున్నారు. అయితే వాళ్ళ పాపము అంటే ఒక స్థాయిని మించాలి. ఆ స్థాయిని మించినప్పుడే వారు అక్కడి నుంచి వెళ్ళగొట్టబడతారు. అంతవరకు వారు ఉంటారు. ఎందుకంటే దేవుడు ప్రతి విషయంలో కూడా చాలా న్యాయవంతుడై ఉన్నాడు. ప్రతిసారి ఆయన చేసే ప్రతి పనిలో కూడా న్యాయం అనేది ఉంటుంది. కాబట్టి వారిని వెళ్ళగొట్టడానికి సమయము అయ్యే టయానికి వీళ్ళు అక్కడికి వెళ్ళాలి. అది ఆయన యొక్క ప్లాన్. ఆ ప్లాన్ ప్రకారమే ఆయన మోషేను పంపించాడు. మోషే ద్వారా వారంతా కూడా విడుదల పొందారు. విడుదల పొంది కనాను దేశానికి వచ్చారు. అయితే కనాను దేశానికి రావడానికి కూడా వాళ్ళకి చాలా టైం పట్టింది. అది కూడా దేవుడు వారిని నేర్పించడానికి, వాళ్ళకు ట్రైనింగ్ ఇవ్వడానికి 40 సంవత్సరాల పాటు వారు ఆ అరణ్యం గుండా నడవలసి వచ్చింది. అయితే అరణ్యంలో వాళ్ళు ఉన్నప్పటికీ కూడా వారికి ఏమాత్రం కొదవ లేకుండా దేవుడు వాళ్ళను కాపాడుతూ వచ్చాడు. పగలు మేఘస్తంభంలో, రాత్రి వేళ అగ్నిస్తంభంలో ఉంటూ వచ్చాడు. వారికి ఎంతో అద్భుతమైన మన్నా అనే ఆహారాన్ని, ఆకాశపు మన్నాను ఇచ్చాడు. వారికి పూరేళ్లు కురిపించాడు. ఈ విధంగా అన్ని విధాలుగా వాళ్ళను కాపాడుతూ నడిపిస్తూ వచ్చినటువంటి దేవుడు వారికి కావాల్సిన ట్రైనింగ్ కూడా ఇచ్చి ఆ తర్వాత వారు కనాను దేశాన్ని చేరడం, ఆ తర్వాత వారు దాన్ని సొంతం చేసుకోవడం జరిగింది. అయితే ఈ సమయం అంతా కూడా దేవుడు ఆయన వారితో లేడని కాదు. ఆలస్యమైంది కాబట్టి దేవుడు ఆలస్యం చేస్తాడు ఎప్పటికీ అని కాదు. మన జీవితంలో అయినా మన పరిస్థితులలో అయినా కూడా దేవుడు ఎప్పుడు కూడా ఏది కూడా ఆలస్యం చేయడు. ఆలస్యమైందని మనం అనుకుంటాం, కానీ ఆయన తన పనిని చేయడానికి అక్కడ ఉన్నటువంటి ఆ కనాను ప్రజలు ఏ విధంగా ఉన్నారు, ఆ ప్రజలను తీసివేయాలి, అక్కడి నుంచి తీసివేయాలంటే వారి పాపపు పరిస్థితిని వారు పూర్తి కావాలి. కాబట్టి ఇదంతా కూడా ఒక ప్రణాళిక. మరి మన జీవితాల్లో కూడా మనము ఎలాంటి పరిస్థితిలో ఉన్నా మన జీవితాలలో మనకున్నటువంటి పరిస్థితులను సరిచేయడానికి ఆయన వస్తాడు. ఆయన మనకు తప్పకుండా సహాయం చేస్తాడు. మనకి ఏదైనా ఒక ప్రమోషన్ రావాలన్నా దాని వెనుక జరగవలసినటువంటి పని ఏదో దాన్ని దేవుడు కంప్లీట్ చేసిన తర్వాత నీకు ప్రమోషన్కు సిద్ధం చేస్తాడు. అదేవిధంగా ఒక వివాహం జరగాలన్నా ఆ వివాహం కుదరడానికి కావలసినటువంటి ఆ పరిస్థితులను ఆయన సరిచేస్తాడు. అన్ని విషయాల్లో కూడా, ప్రతి విషయంలో కూడా అంతే. కాబట్టి మనము దేవుడు ఆలస్యం చేస్తున్నాడని అనుకోవాల్సిన అవసరం లేదు. అంతేకాదు, మనము మానవులకు బానిసలుగా ఉన్నామా అన్న విషయాన్ని పక్కన పెట్టొచ్చు ఇప్పుడు. ఎందుకంటే ఈ కాలంలో పెద్దగా అలాంటి బానిసత్వం ఎవరికీ లేదు. కానీ మనము అపవాదికి బానిసలుగా ఉన్నామేమో ఒకసారి చూసుకుందాం. మన జీవితాలలో మనము ఎలాంటి భయంకరమైన అపవాది శక్తులకు లోనై ఉన్నాము. భయంకరమైన మూవీస్కి కానీ, లేకపోతే షోస్, టీవీ షోస్, ఇంకా గేమ్స్, ఇంటర్నెట్ గేమ్స్, లేకపోతే ఇంకా పోర్నోగ్రఫీ, ఇంకా ఇంటర్నెట్ భయంకరమైన బ్రౌజింగ్, ఊరికే అంత చూస్తూ ఎప్పుడూ సోషల్ మీడియా మీద ఉండడం, ఇలాంటివన్నీ చేస్తూ సమయాన్ని మనం సద్వినియోగం చేసుకుండా దేవునికి ఇవ్వకుండా మన జీవితాన్ని గడుపుతున్నామేమో. లేకపోతే భయంకరమైన దుర్వ్యసనాలకు బానిసలమై మరి కొంతమంది డ్రగ్స్కు, స్మోకింగ్కు, ఇలా రకరకాల వాటికి, ఆల్కహాల్కు బానిసలైపోయి తమ జీవితాన్ని పాడు చేసుకుంటూ ఉన్నారేమో. అయితే దేవుడు అలాంటి బానిసత్వాన్ని కూడా ఒప్పుకునే దేవుడు కాదు. ఆయన స్వాతంత్రం ఇచ్చే దేవుడు. ఆయన ఎప్పుడు కూడా స్వతంత్రంగా ప్రతి ఒక్కరూ ఉండాలని కోరుకునే దేవుడు. అందుకే ఆయన తన ఏకైక కుమారుణ్ణి పరిశుద్ధుడైన యేసుక్రీస్తును ఈ లోకానికి పంపించి ఆయన యొక్క అమూల్యమైన రక్తంను చిందించడం ద్వారా, ఆయన బలియాగం కావడం ద్వారా మనకు పాపక్షమాపణ కలుగజేశాడు, మనల్ని బానిసత్వం నుంచి విడుదల చేశాడు. కాబట్టి ఈ గొప్ప స్వాతంత్రము అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు అని పౌలు, అపొస్తలుడైన పౌలు చెప్తూ ఉన్నాడు. కొలస్సీయులకు రాసిన పత్రికలో కూడా ఆయన చెప్పేది ఏంటంటే, దేవుడు రాతపూర్వకమైన ఆజ్ఞల వలన మన మీద రుణముగాను మనకు విరోధముగాను ఉండిన పత్రమును మేకులతో సిలువకు కొట్టి దాని మీద చేవ్రాతను తుడిచివేసి మనకు అడ్డం లేకుండా దాన్ని ఎత్తివేసి మన అపరాధములన్నిటినీ క్షమించి ఆయనతో కూడా మనల్ని జీవింపజేశాడు. ఆయన ప్రధానులను అధికారులను నిరాయుధులనుగా చేసి సిలువ చేత జయోత్సవంతో వారిని పట్టి తెచ్చి బాహాటంగా వేడుకకు కనపరిచెను అని పౌలు చెప్తున్నాడు. కాబట్టి మనము భయపడవలసిన పని లేదు. మనకున్నటువంటి ప్రతి బంధకాన్ని వదిలిపెట్టాలంటే ఉన్న పాటున మనము ప్రభువు దగ్గరకు చేరి మన పాపములను ఒప్పుకొని ఆయన సన్నిధిలో మోకరించి ప్రార్థించినట్లయితే, ఆయనను మన సొంత రక్షకునిగా అంగీకరించినట్లయితే మనము వెంటనే రక్షణ పొందుతాము. మనము ఆ యొక్క బంధకముల నుంచి విడుదల పొందుతాము. మన ముందు నూతన సృష్టిగా మార్చబడతాము. కాబట్టి మనము ఈ బానిసత్వం నుంచి విడుదల పొందడానికి దేవుడు మనల్ని విడుదల చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. మనము ఆ స్వాతంత్రంను పొందుకోవాలంటే మనస్ఫూర్తిగా మన పాపములను ఒప్పుకొని ఆయన సన్నిధిలో ప్రార్థించడానికి మనం సిద్ధంగా ఉంటే తప్పకుండా దేవుడు మనల్ని బాగు చేస్తాడు, మనల్ని బానిసత్వం నుంచి విడుదల చేస్తాడు. దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. పరిశుద్ధమైన దేవ, మా పరలోకపు తండ్రి, నీకు వందనములు తండ్రి. ప్రభువా, యేసు రక్తము ప్రతి పాపం నుండి మమ్మలను పవిత్రులుగా చేస్తుంది. కాబట్టి మేము మా పాపములను ఒప్పుకున్నప్పుడు ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును కనుక మా పాపములన్నింటినీ క్షమించి సమస్త దుర్నీతి నుంచి మమ్మను పవిత్రంగా చేస్తావు ప్రభా. ఆ విధంగా మేము నీ సన్నిధిలో ఒప్పుకొని మరి మేము స్వతంత్రులం కావడానికి మాకు సహాయం చేయండి. అవును తండ్రి, నీవు ఏ ఒక్కరు కూడా బానిసత్వంలో ఉండాలని కోరుకునే దేవుడు కాదు తండ్రి. ఏ విధంగా ఇశ్రాయేలీయులు బానిసత్వంలో ఉన్నప్పుడు వారిని మోషే ద్వారా బయటకు తీసుకువచ్చి తండ్రి వారిని క్షేమంగా కనాను దేశానికి ఏ విధంగా చేర్చినావో అదేవిధంగా ప్రభా మేము పాపము అనే బంధకాలలో ఉన్నాము. మా తండ్రి మమ్మల్ని ఆ కాడి నుంచి, ఆ కాడి క్రింద నుంచి ఆ విడుదల చేయమని ప్రార్థిస్తున్నాము. ఆ కాడిని విడిచిమైన వేయమని ప్రార్థిస్తున్నాము. ఎవరెవరైతే బంధకాలలో ఉన్నారో, ఎవరెవరైతేనైనా భయంకరమైన అలవాట్లతో ఆ బంధకాలలో ఉన్నారో, ఎవరెవరైతేనైనా మరి భయంకరమైన ఇంటర్నెట్ అడిక్షన్కు గురైపోయి ఉన్నారో, ఎవరెవరైతే భయంకరమైనటువంటి గేమింగ్కు అడిక్ట్ అయిపోయినారో, ఇలాంటి పరిస్థితులలో ఈ మా ఆధునిక యుగంలో మాకు ఉన్నటువంటి ఈ భయంకరమైన పరిస్థితులలో ఎవరెవరు ఎలాంటి బానిసత్వంలో ఉన్నప్పటికీ తండ్రి ఆ అపవాది శక్తులను యేసునామంలో లయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రతి ఒక్కరిని విడుదల చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి ప్రభా. ప్రతి ఒక్కరూ ప్రభా నీ సన్నిధికి రాగలుగుటకు ప్రతి ఒక్కరిని మీరు ఆకర్షించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, నీకు అసాధ్యమైనది ఏదీ లేదు. నూతన హృదయాన్ని ఇవ్వగలిగిన దేవుడవు నీవే.
నూతన మనస్సును స్వభావంను ఇవ్వగలిగిన దేవుడవు నీవే. రాతి గుండెను తీసివేసి మాంస గుండెను పెట్టగలిగిన దేవుడవు నీవే తండ్రి. మా ప్రభా, నీవు అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు. నీకు అసాధ్యమైన కార్యం ఏది లేదు. కాబట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం తండ్రి. భయంకరమైన పరిస్థితిలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా విడుదల చేసి ప్రతి ఒక్కరిని నీ వైపునకు ఆకర్షించుకొని ప్రభా, ప్రతి ఒక్కరికి రక్షణ దయచేయము. నశించిన దాన్ని వెతికి రక్షించడానికి మీరు ఈ లోకానికి వచ్చారు. ప్రభా, సహాయం చేయమని వేడుకొంచున్నాం. మా బంధువులలో అయినా, మా స్నేహితులలో అయినా, మరి ప్రియులలోనైనా ఎవరు అలాంటి పరిస్థితిలో ఉన్నప్పటికీ, నీకు దూరంగా ఉన్నప్పటికీ అలాంటి వాళ్ళని నీ సన్నిధికి తీసుకొస్తున్నాము. అంతేకాదు ప్రభా, ఎవరైతేనైనా నిన్ను అంగీకరించని స్థితిలో మరి భయంకరమైన ఆ ఆలోచనలతో ఉన్నారో ప్రభా, అపవాది ఆలోచనలతో భయంకరంగా తండ్రి మరి దేవుణ్ణి అంగీకరించని స్థితిలో ఉన్నారో అలాంటి వారిని అందరినీ కూడా దయ ఉంచి మీరు అంగీకరించమని ప్రభా, మీరు వారి మనస్సును మార్చమని ప్రార్థిస్తున్నాము తండ్రి. నీకే స్తోత్రములు మా తండ్రి. ఈ దినం మా ప్రార్థనలు అంగీకరించమని ప్రార్థిస్తున్నాము. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము మా ప్రభా. మరి ఎవరెవరైతేనైనా ఇలాంటి భయంకరమైన పరిస్థితిలో ఉన్నారో వారందరినీ కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాం తండ్రి. నీ సన్నిధిలో వారిని ఎత్తి పట్టుకుంటున్నాం. సహాయం చేయండి. ఈ దినమంతా మాకు తోడుగా ఉండండి. మా పనులలో మా క్షేమమును, భద్రతను అనుగ్రహించండి. ప్రయాణాలలో మాకు క్షేమం అనుగ్రహించండి. మా పనులలో మాకు తోడుగా ఉండమని వేడుకొంచున్నాం తండ్రి. నీకు మహిమకరంగా మేము జీవించడానికి సహాయం చేయండి. విద్యార్థులను దీవించి వారికి మంచి జ్ఞానం అనుగ్రహించండి. మరి ప్రభా, వివాహ ప్రయత్నం సఫలం చేయండి. నిరుద్యోగులకు ఉద్యోగంలో దయచేయండి. అప్పుల సమస్య, ఆర్థిక ఇబ్బందులతో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి విడుదలను అనుగ్రహించండి ప్రభా. ఎవరెవరైతేనైనా సంతానం కొరకు ప్రార్థిస్తున్నారో వారిని దీవించి వారికి సంతాన భాగ్యం దయచేయండి. నీ దర్శనం అనుగ్రహించండి అయినా నీ పునరుత్థాన శక్తిని వారిలో ప్రవేశపెట్టమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి దేవ. అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచమని వేడుకొంచున్నాము. క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి. ప్రపంచమంతటా శాంతి సమాధానమును అనుగ్రహించండి. ఇజ్రాయెల్ దేశంను జ్ఞాపకం చేసుకోమని వేడుకొంచున్నాం తండ్రి. యెరూషలేమును జ్ఞాపకం చేసుకునండి. వారి నగరాలలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని వేడుకుంటున్నాము. యుద్ధ వాతావరణం తీసివేయండి ప్రభా. నీ యొక్క శాంతి సమాధానం అనుగ్రహించమని వేడుకొంచున్నాం. కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి. విడిపోయిన భార్యాభర్తలు కలుసుకునేలాగా సహాయం చేయండి. మనస్పర్ధలను తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి. ఎవరెవరికి ఏ కష్టాలున్నా వాటిని అన్నింటిని కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాము.
మా దేశంను, రాష్ట్రంను జ్ఞాపకం చేసుకొని పరిపాలకులను దీవించి అంతయు సక్రమంగా జరిగినట్లుగా మీరు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకనూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. తండ్రి మా ప్రభా, మా ప్రార్థనలన్నీ అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును, మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.